అందరికి నమస్కారము. దగ్గు, దమ్ము, ఉబ్బసము, సర్ది, జలుబు ఇవన్నీ పోనీకి అద్భుతమైన రెమెడీ అనగా ఔషధము, దివ్య ఔషధము నాటి అడ్డసరము యొక్క యోగము. ఇది అద్భుతంగా పనిచేస్తుంది నాటి అడ్డసరం అనేది. మరి దీన్ని ఉపయోగించుకునే విధానము, ఒక 5 తులములు వాము, 5 తులములు వెల్లిపాయలు, అంటే ఇవి వచ్చేసి అల్లం పేస్ట్లో కలుపుకున్నటువంటి వెల్లిపాయలు పైపొట్టు తీసేసి అవి ఒక 5 తులములు, 5 తులాల వాము, ఈ రెండింటిని కల్వంలో వేసి ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట మంచిగా మర్దించాలి. అంటే మెత్తగా నూరుకోవాలి దాన్ని. ఆ నూరుకుంటూ ఇట్లా అది కాటుకలాగా మారుతుంది. ఈ 3 రోజులు నూరడం వల్ల ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట, ఇట్లా 3 రోజులు నూరాలి. మూడో రోజు సాయంత్రం నూరేటప్పుడు ఇది నాటి అడ్డసరము యొక్క ఆకుల రసము ఒక 2 నుంచి 3 చెంచాలు అందులో కలుపుకోవాలి. ఆకులు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. అయితే అది కలుపుకొని మెత్తగా నూరి ఇది మాత్ర వచ్చేసి మినప విత్తనం సైజు, మినుములు ఉంటాయి కదా మనం తినేటువంటి మినుములు, ఆ మినుముల సైజు మాత్రలు కట్టుకొని ఆ మాత్రను ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి వేసుకుంటూ, అంటే ఖాళీ కడుపుతో ఎంప్టీ స్టమక్ ఉన్నప్పుడు వేసుకోవాలి. వేసుకున్నప్పుడు ఒక 10 నిమిషాల్లో ఈ అంత శ్వాసకోశాలు అన్నీ రిలీఫ్ అవుతాయి. మన శ్వాస కూడా మంచిగా పీల్చుకో వస్తుంది. అప్పుడు ఊపిరి కూడా మంచిగా పీల్చుకోనికి అవకాశంగా తొందరగా మారుతుంది. అయితే ఈ విధంగా 3 నుంచి 4 రోజులు చేసేసరికి ఆ శ్వాసకోశాలు అనేవి రిలీఫ్ అయిపోతాయి. ఆ లోపల నంజు తెమ్మడ అన్నీ కరిగిపోతాయి. మరి ఇది కొన్నిటిని పులుపు పదార్థాలు, చికెను, మటను, కొన్ని మందులు అనేటి అంటే ఆల్కహాల్ అనేటి తాగుకుంటుండాలి. మరి ఈ విధంగా తాగకపోవడం వల్ల అది తొందరగా సులువుగా తగ్గిపోతుంది. దీని యొక్క కాయలు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. దీని పూత వచ్చేసి ఈ విధంగా తెల్లగా పూస్తుంది ఇట్లా. మరి ఈ కాయ లోపల విత్తనాలు ఉంటాయి. చిట్లిపోయి ఎక్కడైనా పడ్డాయి అంటే అవి కాస్త మొలకలాయి మళ్ళా చెట్లు అవుతాయి. ఈ సుమారుగా ఈ చెట్టు వచ్చేసి మనకు 2 నుంచి 6 ఫీట్ల వరకు హైట్ అనేది పెరుగుతుంది. ఇది 2 ఫీట్ల నుంచి 6 ఫీట్ల వరకు, అంటే ఒక సుమారు 2 మీటర్ల వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో పెరుగుతాయి ఈ మొక్కలు అనేటివి. మరి ఈ మొక్క విత్తనాల నుంచి వస్తుంది. దీని యొక్క కొమ్మలు తీసుకుపోయి మనం నాటినా కానీ ఈ చెట్టు అనేది మొలుస్తుంది. మరి ఈ విధంగా చెట్టు అనేది ఉంటుంది. ఇది అడ్డసరం లోపల నాటి అడ్డసరము. అడ్డసరము మొత్తం 5 రకాల ఉంటుంది. మరి మీరు నాటి అడ్డసరం అనేది ఉపయోగించుకోవడం వల్ల ఇంత ప్రయోజనం అంటున్నది. మీరు ఒకవేళ లోకల్ అడ్డసరం తీసుకున్నా అది ఉపయోగపడుతుంది. దాని సైజు వచ్చేసి పెద్దగా ఉంటాయి, దీని సైజు వచ్చేసి కొంచెం చిన్నగా ఉంటాయి. ఇది కూడా సుమారుగా ఇంత సైజు, ఈ చెయ్యి ఎంత ఉన్నదో అంత సైజు కూడా ఇందులో ఆకులు పెరుగుతాయి. మరి దీన్ని ఇట్లా తెచ్చుకొని మీరు తయారు చేసుకుని ఉపయోగించుకోండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.